ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ముఖ్యమైన అంశం ఏంటంటే పద్దెనిమిదవ వచనం ముఖ్యమైనటువంటి అంశం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. మొదటి ఇరవై వచనాల్లో దేవుడు తన ప్రజలతో వాదిస్తూ ఉన్నాడు. ఆ వాదనకు కారణాలేంటో చెబుతున్నాడు. ఇరవై ఒకటో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు దేవుని తీర్పు, దానికి గల కారణం గురించి చెబుతున్నారు. మొదటి వచనం, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము. యెషయాకు కలిగిన దర్శనము. దేవుడు ఆనాడు ఎలా మాట్లాడేవారు అంటే దర్శనముల ద్వారా, ప్రవక్తల ద్వారా ఆనాడు, ఈనాడు కాదు, ఆనాడు ఆయన మాట్లాడేవారు. ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి. హోషియా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం, ప్రవక్తలతో నేను మాట్లాడి ఉన్నాను, విస్తారమైన దర్శనములను నేనిచ్చి ఉన్నాను, ఉపమాన రీతిగా అనేక పర్యాయములు ప్రవక్తల ద్వారా మాట్లాడి ఉన్నాను.
అలా మాట్లాడి కొన్నిసార్లు రాతలోనికి రాయడానికి ఆయన వాక్యాన్ని ఇచ్చారు. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం, యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడైన యెషయాకు దర్శనము వలన కలిగిన దేవోక్తి. దర్శనముల వలన దర్శనము వలన కలిగిన దేవోక్తి అంటున్నాడు. దేవోక్తి అంటే దేవుని గూర్చి చెప్పబడేది. పదమూడో అధ్యాయం మొదటి వచనంలో కూడా చూస్తాం, ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి. అంటే దేవుడే స్వయంగా మాట్లాడి రాయించాడు. మరి ఈనాడు ఎలాగా మనతో మాట్లాడుతున్నాడు? ఈనాడు మాట్లాడే విధానం పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియబడతా ఉంది. ఈనాడు మనం మనతో దేవుడు మాట్లాడే విధానం ఇప్పుడు దర్శనములు, కలలు, లేకపోతే ప్రవచనాలు ఇవేమి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు పూర్తిగా బైబిల్ని మనకు అనుగ్రహించాడు. మరి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు ఈ కాలంలో అని మనం చూస్తే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా యుగములను అంటే ప్రపంచములను నిర్మించెను. పూర్వకాలమందు నానా సమయాల్లో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడాడు దేవుడు. ఇప్పుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడుతాడు. కుమారుడు అంటే ఎవరు? ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటాడు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. అంటే వాక్యమై ఉన్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ద్వారా మనతో మాట్లాడేశాడు, చెప్పాల్సిందంతా చెప్పేశాడు అనమాట. కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఏదైతే చెప్పాలని దేవుడు సంకల్పించారో అది పూర్తిగా మనకు చెప్పి ఉన్నారు. అదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్.
మరి యెషయా గారు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా ఈ రాజుల దినాల్లో యెషయా గారు పనిచేశాడు. యూదాను గూర్చి, యెరూషలేమును గూర్చి యెషయాతో దేవుడు మాట్లాడాడు. సొలొమోను రాజు తర్వాత ఇశ్రాయేలు దేశంగా ఏర్పాటు చేయబడిన తర్వాత మొదటి రాజు సౌలు, రెండవ రాజు దావీదు, మూడవ రాజు సొలొమోను. వీళ్ళ ముగ్గురు నలభై ఐదు సంవత్సరాలు దేశాన్ని పరిపాలించారు. సొలొమోను కాలం తర్వాత దేశం రెండు ముక్కలైపోయింది. రాజ్యం రెండుగా విభాగించబడింది. యెషయా, మీకా దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యంలో ప్రవచిస్తూ వచ్చారు. అదే సమయంలో హోషేయ, ఆమోసు ఉత్తర రాజ్యమైనటువంటి పది గోత్రాలుగా విభాజ విభాగించబడినటువంటి ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేల్ రాజ్యంలో వారు ప్రవచిస్తూ ఉన్నారు. ఉజ్జియా ఆఖరి దినాల్లో యెషయా ప్రవచనాలు ఆరంభించి ఉండొచ్చు. ఉజ్జియా అనే రాజు ఆఖరి రోజుల్లో రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు జనులతో ప్రభు వాదిస్తూ ఉన్నారు. రెండవ వచనం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అంటున్నాడు. యెహోవా అంటే ఎవరు? ఆయనే సృష్టికర్త. ఆయనే సృష్టికర్త. నలభై రెండవ అధ్యాయం యెషయా గ్రంథం ఐదవ వచనం చదివితే, ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచువారి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు.
ఆకాశములను సృజించాడు, వాటిని విశాలపరిచాడు, భూమిని అందులో పుట్టిన సమస్తాన్ని పరిచి దాని మీద ఉన్న జనులకు ప్రాణాన్ని, దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడు. అంటే సృష్టికర్త. సృష్టికర్త మాట సృష్టి వింటది. అందుకే భూమి ఆకాశములు ఆయన మాట వింటాయి గనుక ఆయన పిలిచి మాట్లాడుతున్నాడు, ఆలకించు చెవి యొగ్గు అని. ఇశ్రాయేలీయులకు కూడా ఆహారం లేనప్పుడు, అంటే అరణ్యములో వారు ఆహారాన్ని ఆహారం కొరకు మొరపెట్టినప్పుడు దేవుడు ఆకాశమునకు ఆజ్ఞ ఇచ్చి మన్నాను కురిపించారు. అందుకే డెబ్బై ఎనిమిదవ కీర్తనలో మనం చదువుతాం, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే, అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించి దేవదూతల ఆహారము నరులు భుజించిరి. ఆకాశములకు ఆజ్ఞాపించాడు, మన్నాను కురిపించాడు. ఆయన భూమి ఆకాశములను సాక్షులుగా పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి నుంచి కూడా ఆయన అలాగే మాట్లాడతారు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూస్తే, మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనా చేసుకొనకుండానట్లు మీరు జాగ్రత్త పడవలెను. ఎలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు. ఇక్కడ ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై ఆరు చదివితే, మీరు యొర్దాను నది దాటి మీరు కనాను దేశాన్ని స్వాధీనపరుచుకుంటున్నారు. మరి ఆ దేశంలోకి వెళ్ళాక మీరు నన్ను మర్చిపోకూడదు. మిమ్మల్ని ఏ రీతిగా గద్దెరెక్కల మీద మోసుకొచ్చాను, మిమ్మల్ని ఏ రీతిగా సముద్రాన్ని దాటించాను, ఏ రీతిగా యొర్దానును వెనకకు మళ్ళజేశాను, మీ శత్రువుల మీద ఏ రీతిగా నేను జయమిచ్చాను, ఇవన్నీ మీరు జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని నన్ను సేవించి నన్ను అనుసరించాలి. అంతేగాని మీరు ఒకవేళ విగ్రహాల వైపు తిరిగి, దేవతల వైపు తిరిగి మీ దేవుడైన యెహోవాకు మీరు కోపం పుట్టిస్తే ఇక ఆ దేశంలో మీరు మిమ్మల్ని ఉండకుండా మిమ్మల్ని నాశనం చేస్తారు. మీరు ఆ దేశంలో ఉండరు, త్వరలోనే నశించిపోతారు. అందుకే అలా జరుగుతుంది అని మీకు ముందు తెలియపరుస్తూ, ఇదిగో భూమిని ఆకాశాన్ని మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ఇరవై ఆరో వచనంలో ఉందన్నమాట, ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై ఆరు. మీరు యొర్దాను దాటి స్వాధీనపరుచుకుని బో దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ముప్పై అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. జీవాన్ని మరణాన్ని, ఆశీర్వాదాన్ని శాపాన్ని మీ ఎదుట ఉంచుతున్నాను. భూమి ఆకాశాలను మీ మీద సాక్షులుగా పిలుస్తున్నాను. ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం. ఆకాశమా చెవియొగ్గుము, నేను మాట్లాడుదును, భూమండలమా నా నోటి మాట వినుము. యాభైవ కీర్తన నాలుగో వచనం. యాభైవ కీర్తన నాలుగో వచనం. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాను. కాబట్టి భూమి ఆకాశములను ఆయన సాక్షులుగా పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన మాట అవి వింటాయి. రెండవ వచనంలో మనం చూస్తే ఇక్కడ పిల్లలను పెంచి గొప్పవానిగా చేశాను అంటాడు. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని అంటారు. ఇక్కడ పిల్లలు అంటే ఇశ్రాయేలీయులు. పిల్లలు అంటే ఇశ్రాయేలీయులు. అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, యెషయా గ్రంథం అరవై నాలుగు ఎనిమిది. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అంట. నిర్గమకాండం నాలుగు ఇరవై రెండు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వానిని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుము. దేవుడు ఇశ్రాయేలీలను విడిపించి చాలా గొప్ప జనంగా చేశాడు. సొలొమోను కాలం వచ్చేటప్పటికి ఆ రాజ్యాన్ని అన్య రాజ్యాలన్నిటి మీద ఉన్నత స్థానాన్ని ఇచ్చాడు. అయితే వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేశారు. దేవుని మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేయడం అంటే మాట వినకపోవడం, వ్యతిరేకంగా మాట్లాడడం, పరిశుద్ధాత్మను దుఃఖపరచడం, దేవుణ్ణి నమ్మకపోవడం, ఇదే తిరుగుబాటు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటో వచనం, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ. తొమ్మిదో వచనం చదివితే యెషయా గ్రంథం ముప్పై తొమ్మిది, వారు తిరుగుబడు జనులు, అబద్ధమాడు పిల్లలు, యెహోవా ధర్మశాస్త్రమును విననొల్ల విననొల్లని ప్రజలు అంటాడు. అబద్ధమాడే పిల్లలు, ధర్మశాస్త్రం విననొల్లని వారు, తిరుగుబాటు చేసేవారు. యాభై ఏడవ అధ్యాయం యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం నాలుగో వచనం, యాభై ఏడు నాలుగు, మీరెవరిని ఎగతాళి చేయుచున్నారు? ఎవరిని చూచి నోరు తెరిచి నాలుక చాచుతున్నారు? మీరు తిరుగుబాటు చేయువారును అబద్ధికులను కారా? అరవై మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా ఆయన వారికి విరోధి ఆయను, తానే వారితో యుద్ధము చేసెను.
దేవుడు వాళ్ళకి రక్షకుడైతే ఆయన ఏం చేశాడు? ఇశ్రాయేలీయులకి వారి యావత్ బాధలో బాధ పొందాడు. ఆయన సన్నిధి దూత వారిని రక్షించాడు. ప్రేమ చేత తాలిమ చేత వారిని విమోచించాడు. పూర్వదినములన్నిటిను వారు వారిని ఆయన ఎత్తుకొనుచు మోసుకుంటూ వచ్చాడు. అయినను వారు ఏం చేశారట? తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేశారు. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అహరోను తన పితరులతో చేర్చబడును, ఏలైనగా మెరీబా నీళ్ల యొద్ద మీరు నా మాట వెనక నా మీద తిరుగుబాటు చేసి తిరి గనుక నేను ఇశ్రాయేలులకు ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు. మరి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం, దేవుని మీద తిరుగుబాటు చేయడం, పరిశుద్ధాత్మను దుఃఖపరచడం, దేవుని మీద తిరుగుబాటు చేయడం, మాట వినకపోవడం, ఆయన మీద తిరుగుబాటు చేయడం, ఆయన నమ్ముకోకపోవడం, ఆయన మీద తిరుగుబాటు చేయడం అన్నమాట. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. యెహోవా మీరు వెళ్ళి నేను మీకు ఇచ్చిన దేశమును స్వాధీనపరచుకుంటానని చెప్పి కాదేషు బర్నేయ నుండి మిమ్మల్ని పంపినప్పుడు మీరు మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక ఆయన నోటి మాటకు తిరగబడితిరి. ఆయన మాటను వినలేదు. ఆయన మాటను వినలేదు అంట. కాబట్టి తిరుగుబాటు అంటే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం, పరిశుద్ధాత్మను దుఃఖపరచడం, మాటకు విధేయత చూపకపోవడం, ఆయన నమ్ముకోకపోవడం, ఆయన చెప్పినట్టుగా చెయ్యకపోవడం, దాన్నే తిరుగుబాటు అంటారు. దాన్నే తిరుగుబాటు అంటారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.